మాజీ సీఎం జగన్పై సంచలన వ్యాఖ్యలు చేసినా కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్ మీడియా ద్వారా తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును పాఠశాలలో చదివేటప్పుడు కొట్టాలని అది మనసులో పెట్టుకొని ఆయనపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తున్నాడని అసలు ఈయన వాళ్ళు పాఠశాలలో చదివేటప్పుడు పుట్టాడా అని ఈ జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పట్టిందని ఆయనపై తీవ్రంగా విరుచుకుపడ్డారు గత ఐదు సంవత్సరాల్లో పిచ్చోడు పరిపాలించాడు ఈ రాష్ట్రానికి ఈ పిచ్చోడు పోయిన తర్వాత ప్రజలందరినీ మోసం చేసి ఎన్నికల్లో గెలిచిన పిచ్చోడు యొక్క పూత ఊస్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ చెవిరెడ్డి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు తప్పుడు ఇప్పుడు కుట్నాడంట వాడు చూసినాడు ఈ ముఖ్యమంత్రి పుట్టినాడు ఈ ముఖ్యమంత్రికి ఏం తెలుసు అదిగాక తప్పుడు కూతురు కూర్చున్నాడు ఇప్పటికి కూడా తప్పుడు కూతురు కూర్చున్నాడు ప్రజల్ని నమ్మించాలని ఏదో చేస్తున్నాడు తప్పన పడుతున్నాడు ఈ దుర్మార్గం ఒకటే నేను చెప్తున్నా చాతగా దద్దమ్మవును దద్దమ్మవు ప్రజలు మోసం చేసి ఒక్కసారి ఓటేసి గెలిపించే నేను రాష్ట్రం అంతా శ్మశానం చేసి పెట్టావు నీవు ఈరోజు చంద్రబాబు గురించి మాట్లాడతావా చంద్రబాబు నాయుడు కొట్టి నువ్వు చూసావా నువ్వు పుట్టనేది అప్పుడు నీ వయసు ఎంత నీ బతికెంత ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నావు ఇచ్చిన కుక్కలు మాట అంటే మాత్రం మంచిది కాదు నోటికి తాళం వేసి వస్తుంది జగన్మోహన్ రెడ్డి సిగ్గు లజ్జ లేదు నీకు సిగ్గు లేదు అసలు నీకు నీవు ఎక్కడ అసలు రాష్ట్రం ఎక్కడొచ్చినా ఏ జిల్లాకు వచ్చినా ఎక్కడ అడుగు పెట్టినా అల్లకల్లో సృష్టించడము ఏదో ఒకటి రౌడీజం చేయడము రౌడీజం చేస్తే ఈ గవర్నమెంట్ దెబ్బ కొట్టాలని చూస్తున్నావా నీ తరం కాదు నువ్వు ఎన్ని రౌడీలు చేసినా నీ రౌడీతనమంతా తొందరలో జైలు పోవాల్సి వస్తుంది తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు నీకు తప్పదు మీ నాయకులకు తప్పదు ఎక్కడెక్కడ తప్పు చేశాడో ప్రభుత్వానికి ఎవరైతే వెన్నుపోటు పొడిచారో ప్రభుత్వ సొమ్ముని కాజేసినటువంటి దుర్మార్గులను ఎవరిని వదిలిపెట్టేది మద్యం మాఫియాలు చూస్తున్నాం ఇవాళ మద్యం మాఫియా అవినాష్ రెడ్డి ఇలా చూసాము ఒక ఎంపీ ఒక ఎంపీ అది ఎవరు మీ బంధువు సొంతం ఆ దుర్మార్గులు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ చేస్తే ఆ దుర్మార్గు జైల్లో ఉంటే ఈ చేతగాని దద్దమ్మగాడు పోయి జైల్లో పలకరిస్తాడు అంటే స్కామ్లు చేశాం మేము మమ్మల్ని ఎవరు ఇప్పిస్తాడు మమ్మల్ని ఏం చేయలేరు అని అని చెప్పి ధైర్యంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తొందరలో అన్ని బయటకు వస్తున్నాయి కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగుతున్నారు తొందరలో నీది కూడా ఉంది తొందరలో నీవు కూడా ఆలోచించాలి ఒక ముఖ్యమంత్రిగా పనిచేశావు ఎవడైనా ఎక్కడి నుంచి ఏం మాట మాట్లాడాలి పబ్లిక్ వస్తే పబ్లిక్ రాలేవు ఏదో ఒకటి అల్లరి సృష్టిస్తావు ఈ రోజు ఐదేళ్లు ప్రశ్న ముందుకు రాలేదు నేను ఈ పని చేసినా పని చేసినా అని ధైర్యం లేదు నీకు కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు తప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడితే మాత్రం శిక్ష తప్పదు నీకు తొందరలో నీవు ఏమంటావు ప్రతిసారికి ఎదుదో మాట్లాడు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు నీ రెచ్చగొట్టే మాట్లాడుకు మా నాయకుడు మా చంద్రబాబు రెచ్చిపోయే మనిషి కాదు ఎక్కడెక్కడ ఏమేం చేయాలనో ఎక్కడెక్కడ ఏమేమి తప్పబట్టానో అన్నీ తెలుసు ఆయనకు నిదానం ఓపిక పడుతున్నాడు ఆ ఓపిక అనేది నీకు ఏదో ఈజీకి అయింది నీవు చేసిన తప్పులు తప్పకుండా శిక్ష తప్పదు ప్రభుత్వం పని తాను చేసుకొని పోతుంది న్యాయస్థానాలు చేసుకొని పోతాయి ఎందుకంటే ఈరోజు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలకు ప్రభుత్వ సొమ్ము దోచుకొని ఈడీ అటాచ్మెంట్ ఉన్నటువంటి దుర్మార్గుడవు నువ్వు ఇలా జైల్లో పదహారు ఏళ్ళు మగ్గి నువ్వు ఇలా బెయిల్ పైన దుర్మార్గుడవు నీవు నీవు సిగ్గు లేకుండా చంద్రబాబు మాట్లాడతావు నీ మీద శిక్షలు ఉన్నాయి నీ మీద కేసులు ఉన్నాయి కేసులు నోడు కేసులు అనే వ్యక్తిని మీద మాట్లాడతావా యాభై మూడు రోజులు ఇవాళ జైల్లో ఏ తప్పు లేకుండా అసలు తప్పు అనేది చెయ్యలేదు అనవసరంగా తీసుకపోయి జైల్లో పెట్టావు నువ్వు అసలు మనిషిలో పశువు అడుగుతున్నా నేను ఇవాళ అడుగుతున్నా చి నీకు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు తప్పు చేసినంటే ఒక తప్పు నిరూపించి ఈ రోజు కూడా చేత కాడు నీకు చేత కాదు నీకు పిచ్చెక్కింది ఖచ్చితంగా మీకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు నాయకులు చెప్తున్నా మీ నాయకుడికి పిచ్చి పట్టింది మీరు కూడా జాగ్రత్త పడకుంటే మీ గొంతులు కొక్కుతాడు ఇడు తెచ్చుకపోయి ఎర్రగడ్డ పిచ్చాస్తులు చేర్పించి ఈ దుర్మార్గుడిని మీరు కై మీరే రచించుకోండి లేకపోతే పిచ్చా పిచ్చిగా అరుస్తాడు కాబట్టి ఇటువంటి దుర్మార్గుడు రాష్ట్రంలో ఉన్నందుకు చింతిస్తున్నారు ప్రజలందరూ ఈ దుర్మార్గులు ఎప్పుడప్పుడు జైలు చేస్తారా ఎప్పుడప్పుడు సిల్వర్ బొచ్ ఇస్తారా ఎప్పుడప్పుడు మళ్ళా కేది కేడీ నెంబర్ ఎంత ఖైదీ నెంబర్ ఎంత అని చెప్పి ఎదురు చూస్తున్న ప్రజలు కాబట్టి మేమంతా కోరుకుంటూ ఒకటే మంచి పనులు చేయి మంచి సూచనలు చేయాలి చంద్రబాబు నాయుడు గురించి ఎక్కువగా మాట్లాడితే ప్రజలు నేను మీద రాళ్ళు విస్తున్నారు చంద్రబాబు గురించి ఎక్కువ మాట్లాడద్దు మా లోకేష్ గురించి మాట్లాడుతున్నావు లేదంటే మాట్లాడుతూ లోకేష్ గురించి మా లోకేష్ ఈ రోజు ఎంత తప్పిది అయిపోయాడు ఇలా ఎక్కడెక్కడ ఏం మాట్లాడినాడో ఎలా చాకచక్యంగా విదేల పోతున్నాడు అదేవిధంగా పరిశ్రమలు చేస్తున్నాడు పది మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాడు నీ ముఖానికి ఒక్క పరిశ్రమ తెచ్చావా ఉన్న పరిశ్రమలో బయటకు అన్ని కొట్టబోయి దెబ్బకు అన్ని దెబ్బకు భయపడిపోతున్నారు ఎందుకంటే లంచాలు మీ దుర్మార్గులు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి దుర్మార్గులంతా ఏదైనా ఫ్యాక్టరీ పెట్టాలంటే లంచాలు అడుతున్నారు బెదిరిస్తారు ఏ మా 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 లంచం ఎంత మా వాటా ఎంత అని బెదిరించేది దుర్మార్గం ఉన్నారు కాబట్టి ఒక్క పరిశ్రమ రాలేదు ఇవాళ పరిశ్రమ పరిశ్రమలు పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి ఎందుకంటే ప్రభుత్వానికి ఇవాళ ఆదాయం పెంచే పరిస్థితులు చంద్రబాబు మా లోకేష్ ఉన్నారు కాబట్టి మీరు కూడా నేర్చుకోవాలి రాజకీయంగా ఎంత ఉండవచ్చు నువ్వు వేరే పార్టీ ఓ పార్టీ నడుపుతున్నావు మా తెలుగుదేశం సూచనలు ఉంటే ఇవ్వు కానీ సూచనలు చేత ఒక నెల రోజులు మా చంద్రబాబు నాయుడికి లోకేష్ గారికి వచ్చి నేర్చుకో ట్రైనింగ్ రాజకీయంగా నేను నేర్చుకుంటాం నీ మొక్కనికి రాజకీయంగా ఏమీ తెలియదు చేత కాకుంటే వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అద్దాలు అంతా మూచుకుంటూ వాటిని మూసుకొని ఈ రాష్ట్రం వదిలిపోతాని నేను చెప్తున్నా అది ప్రభుత్వం చూసుకుంటుంది నిజంగా అభివృద్ధి జరిగింటే డెఫినెట్గా వాళ్ళ శిక్ష తప్పదు తప్పు చేసిన వారు ఎవ్వడే నేర్పొక తప్పదు